అందరికీ నమస్కారం అండి. తమిళ సినిమా దర్శకుడు బాలా ఎంతటి సైకో శాడిస్టో, సినిమా చిత్రీకరణ సమయంలో నటీనటులను ఎంత క్రూరంగా టార్చర్ పెట్టేవాడో, చిత్రీకరణ సమయంలో ఎంతమంది నటీనటులు గాయపడ్డారో, అతను చేసే అరాచకాలు ఎటువంటివో ఈ వీడియోలో చూద్దాం. తమిళ సోషల్ మీడియాలో బాలా గురించి కొన్ని ఇంటర్వ్యూలు, మరికొందరు చేసిన విశ్లేషణలు చూసి ఈ వీడియో చేస్తున్నాను. మీలో ఎవరైనా Kinnerasani ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే తమిళ డైరెక్టర్ బాలా గురించి మన తెలుగు వారందరికీ తెలుసు. ఇతను దర్శకత్వం వహించిన నాలుగవ సినిమా నాన్ కడవల్. ఇదే తెలుగులో నేను దేవుడినే పేరుతో విడుదలైంది. ఈ సినిమాలో హీరో ఆర్యాకి తండ్రిగా ఒక పెద్ద ఆయన నటించారు. ఆయన పేరు అళగన్ తమిళ్మణి. ఆయన ఒక కుముదం అనే తమిళ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో డైరెక్టర్ బాలా ఎంత సైకోనో చెప్పారు. నేను దేవుడినే సినిమాలో ఈయనకి ఒక సన్నివేశం ఉంది. ఏంటంటే 30 అడుగుల ఎత్తులోంచి గంగానదిలో దూకి మునిగి ఆత్మహత్య చేసుకోవాలి. ఎక్కడ నుండి దూకాలి, ఏంటి సన్నివేశం అని బాలా వివరించాడంట. ఈయనేమో అదే ఉందిలే, చిన్నప్పుడు పెద్ద పెద్ద బావుల్లో దూకి ఈత కొట్టాము, ఇదో లెక్క అనుకుని షార్ట్ చేయడానికి రెడీ అయ్యాడంట. అతను అలాగే నదిలో దూకినట్లు నటించాడంట. 3-4 టేకులు తీసుకున్నా కానీ బాలా ఓకే అని చెప్పలేదంట. నాలుగో టేకు అయ్యాక ఆ పెద్ద ఆయన బాలా దగ్గరికి వెళ్ళి చెప్పాడంట, నది అడుగు భాగంలో రాళ్ళు బండలు ఉన్నాయి, దూకినప్పుడు కాళ్ళకు తగులుతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది, ఇక చాలు ఇంతటితో ఆపేమంటే బాలా వినలేదంట. నాకు కావాల్సినట్టు వచ్చే వరకు సీన్ చేయాల్సిందే అని అన్నాడంట. 20 టేకులు తీసుకున్నాడంట. 20వ టేక్ దగ్గర టేక్ ఓకే అని చెప్పాడంట. అది కూడా ఎప్పుడంటే 20వ టేక్ తర్వాత ఆ పెద్ద ఆయన మోకాలు చిప్ప పగిలిపోయి అరికాళ్లకు రాళ్ళు గుచ్చుకుపోయి పడుతూ లేస్తూ నదిలోంచి బయటకు వచ్చాడంట. ఆయన కాలి నిండా రక్తం చూసి బాలా ఒక నవ్వు నవ్వి టేక్ ఓకే అన్నాడంట. అలాంటి సైకో అన్నమాట. అతను ఏమన్నాడంటే, బాలా ఒక డైరెక్టర్ కాదు, ఒక సైకో, ఎదుటివాడి బాధను చూసి నవ్వే సైకో అని చెప్పాడనమాట ఇంటర్వ్యూలో. ఇదే నాన్ కడవలే సినిమాలో షూటింగ్ మొత్తం 6 సంవత్సరాలు జరిగింది. ఈ 6 సంవత్సరాల్లో ఈ పెద్ద అయిన 3 సంవత్సరాలు షూటింగ్ పాల్గొని ఉంటాడు. ఈ మొత్తం సినిమా షూటింగ్ పూర్తయ్యేంత వరకు ఆ పెద్ద ఆయన్ని గడ్డం గీయించలేదంట. నేను మళ్ళీ పెంచుకుంటాను రా బాబు అంటే అసలు ఒప్పుకోలేదంట గడ్డం గీసుకోవడానికి. ఆయన అమ్మగారు చనిపోయారంట షూటింగ్ మధ్యలో. మా అమ్మగారు చనిపోయారు, మా ఆచారాల ప్రకారం గుండు కొట్టించుకోవాలి అంటే అస్సలు ఊరుకోలేదంట, గుండు కొట్టించలేదంట, గడ్డం గీయించలేదంట. వాళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడు ఆచారాలు ఏమీ పాటించనివ్వలేదంట. కావాలంటే గడ్డం మళ్ళీ పెంచుకుంటాను రా బాబు అంటే అస్సలు ఒప్పుకోలేదంట. సినిమా మొత్తం అదే గడ్డం మీద ఉంటాడు ఆ పెద్ద ఆయన.
ఒకటే చొక్కా ఒకటే పంచ మీద ఉంటాడన్నమాట. ఆ చొక్కా పంచని షూటింగ్ పూర్తయ్యేంత వరకు ఉతకనివ్వలేదంట. భయంకరమైన చెమట కంపు కొట్టేదంట ఆ చొక్కా ఆ పంచ. అలాగే హీరో తల్లి ఈ పెద్ద ఆయన చెంప మీద కొట్టే సన్నివేశం ఒకటి ఉంది. 3-4 టేకుల తర్వాత బాల ఆవిడ దగ్గరికి వెళ్ళి చాచి పెట్టి గట్టిగా కొట్టు, లేదంటే నేను నిన్ను కొడతాను, జాగ్రత్తగా గుర్తుంచుకో అన్నాడంట. ఆ తర్వాత ఆ పెద్ద ఆవిడ భయపడిపోయి ఆ తర్వాత టేకులో ఆవిడ బలవంతా ఉపయోగించి గట్టిగా లాగి పెట్టి చెంప మీద కొట్టిందంట. దాంతో ఆయనకు మైకం వచ్చి పడిపోయాడంట. చాలాసేపు వరకు లెగలేదంట. ఇవన్నీ అళగన్ తమిళ మణి గారే ఒక ఇంటర్వ్యూలో చెప్పారనమాట. అలాగే బాలా దర్శకత్వంలో వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఒక సినిమాలో నటించారు. ఆ సినిమా పేరే తారై తప్పట్టై, 2016లో విడుదలైంది. ఈ సినిమాలో ఎస్కే సురేష్ అనే ఒక నటుడు ఉన్నాడు. ఈ ఎస్కే సురేష్ వరలక్ష్మిని కింద పడేసి కాలుతో మెడ మీద తొక్కే సన్నివేశం ఉంది. ఆ సన్నివేశం టేక్ ఓకే అయ్యేసరికి వరలక్ష్మి భుజానికి మెడకి మధ్యలో ఉన్న ఒక ఎముక విరిగిపోయినంత పని అయిందంట. బాలానే చెప్పాడంట, నిజ జీవితంలో ఒక అమ్మాయి మీద కోపం వస్తే కింద పడేసి ఎలా తొక్కుతావో అలాగే తొక్కు, నాకు షాట్ అలాగే కావాలి అని బాలా హెచ్చరించాడంట. వెంటనే ఆయన చెప్పినట్టే చేశాడంట. మెడ విరిగినంత పని అయిందంట. వెంటనే వరలక్ష్మి శరత్ కుమార్ని హాస్పిటల్కి తీసుకువెళ్తే త్రుటిలో ప్రమాదం తప్పిందంట. 7 కుట్లు పడ్డాయంట వరలక్ష్మి గారికి. ఈ విషయాన్ని వరలక్ష్మి గారే ఒక వేదిక మీద బాలా పక్కనుండగానే చెప్పారు. బాలా తప్పు అని చెప్పలేదు, కానీ షూటింగ్ స్పాట్లో ఈ విధంగా ప్రమాదం జరిగింది నాకు అని చెప్పారన్నమాట. అలాగే ఈ సంవత్సరం సంక్రాంతికి బాలా దర్శకత్వంలో వనగాన్ అనే ఒక సినిమా విడుదలైంది. ఫ్లాప్ అయిందనమాట. ఆ సినిమాలో ఒక పాత్ర కోసం మలయాళం పరిశ్రమ నుండి మమితా బైజు అనే ఒక అమ్మాయిని తీసుకున్నారు. ఏదో ఒక సన్నివేశంలో బాలా చెప్పినట్లు చేయలేదని పచ్చి బూతులు తిట్టి కొట్టేవాడంట. ఆ అమ్మాయి నా వల్ల కాదని సినిమా నుండి బయటికి వెళ్ళిపోయిందంట. ఇదంతా మమితా బైజు ఒక తమిళ ఇంటర్వ్యూలో చెప్పిందంట. ఈ వనగాన్ సినిమాలో హీరో ఎవరంటే అరుణ్ విజయ్. మొదట ఈ సినిమాని సూర్యతో మొదలుపెట్టారు. సూర్య అనే నిర్మాత కూడా. షూటింగ్ తూత్తుకుడి అనే ఊరిలో మొదలు పెట్టారంట. తూత్తుకుడి బీచ్లో సూర్య ఒట్టి కాళ్లతో, అంటే చెప్పులు లేకుండా పరిగెట్టే సన్నివేశం ఒకటి ఉంది. ఈ సన్నివేశాన్ని పొద్దున్న 9 గంటల నుండి మధ్యాహ్నం వరకు చిత్రీకరిస్తూనే ఉన్నాడంట బాల. ఈ సన్నివేశం జరిగేటప్పుడు ఏంటంటే పైన మండు టెండ బీచ్లో, కిందేమో ఇసుక వేడి, సూర్య కాళ్ళు కాలిపోతున్నాయంట. టేక్ మీద టేకు, టేక్ మీద టేక్ తీస్తూనే ఉన్నాడంట. కేవలం అక్కడి నుంచి ఇక్కడికి ఒక పరిగెట్టుకుంటూ వచ్చే సీను ఒట్టి కాళ్ళ మీద. సూర్యకి కాళ్ళన్నీ బొబ్బలెక్కిపోయినాయంట. సూర్యకి కోపం వచ్చి బాలాని తిట్టాడంట. దాంతో బాలాకి ఈగో హట్ అయ్యి, నేను ఇన్ని అవార్డులు తీసుకున్న డైరెక్టర్ని నన్నే తిడతావా, నేను ఏంటో చూపిస్తాను చూడు అని కావాలని ప్రొడక్షన్ కాస్ట్ని పెంచేశాడంట. అంటే ప్రొడక్షన్ కాస్ట్ బాగా పెరిగేలా చేశాడంట. సూర్యనే కదా నిర్మాత, పోయే సూర్యనే కదా, బాలా కాదు కదా. 20 రోజులు భరించి సూర్య నా వల్ల కాదు అని తప్పుకున్నాడంట.
దాంతో బాలానే ప్రొడ్యూసర్గా మారి అరుణ్ విజయ్ని పెట్టి సినిమా పూర్తి చేయగా ఫ్లాప్ అయింది. సూర్య తప్పించుకుని బతికిపోయాడనే చెప్పాలి. లేదంటే సూర్య ఖాతాలో మరో ఫ్లాప్ అయ్యేది, భారీ నష్టం కూడా వచ్చేదన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే సంఘటనలు ఉన్నాయి. సినిమాలో నటించే చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్టులను పచ్చి పచ్చిగా బూతులు తిట్టడం, కొట్టడం, కాలుతో తన్నడం ఇదే పని. చాలామంది నటీనటులు గాయపడ్డారు బాలా వలన. బాలా సినిమాల్లో గమనిస్తే ఈ సహాయక నటులు, జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు కదా, అంతకుముందు ఏ సినిమాల్లో కనిపించరు అనమాట. కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టి టార్చర్ పెడుతూ ఉంటాడు. అసలు నటించడమే తెలియని వాళ్ళని ఏరుకోరి తీసుకువచ్చి టార్చర్ పెడుతూ ఉంటాడనమాట. ఎందుకు ఇలా చేస్తున్నాం, మంచి నటులు చాలామంది ఉన్నారు తమిళ పరిశ్రమలో, తీసుకోవచ్చు కదా అంటే, మంచి నటుల్ని తీసుకుని సినిమా తీస్తే నా గొప్పేముంది, అసలు నటన రాని వాళ్ళనే తీసుకుని వాళ్ళని టార్చర్ పెట్టైనా సరే వాళ్ళ నుంచి నటన పిండేవంటే అదే బాలా గొప్ప అని చెప్పాడంట సైకోలాగా. ఎందుకు ఇలా చేస్తున్నావురా అని అడిగితే, నాకు సినిమా రియాలిటీకి దగ్గరగా ఉండాలి, నేను అనుకున్నట్లుగానే రావాలి, నేను అనుకున్నట్లుగానే సన్నివేశం రావాలి అని అంటాడంట. ఎంత రియాలిటీకి దగ్గరగా తీసినా చివరికి వచ్చేసరికి అది సినిమానే, నిజ జీవితం కాదు కదా. ఆ విషయం అర్థం కావడం లేదు బాలాకి. బాలా డైరెక్షన్కు, బాలా టేకింగ్కు చాలా అవార్డులు వచ్చాయి. కానీ బాలా సినిమాల వలన ఒక్క నిర్మాత కూడా బాగుపడలేదు. మంచి సినిమా అని పేరు రావడం తప్పితే నిర్మాతలకు లాభాలు అనే ఊసే లేదు. పైగా బోలెడన్ని నష్టాలు. అందుకే బాలా కోసం ఎవరూ పెట్టుబడులు పెట్టడం లేదు. బాలా సినిమాలను నిర్మించడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. బాలాకు కావాల్సింది మూడే మూడు. 1, సినిమా తను అనుకున్నట్లుగా రావాలి. 2, సినిమాకి మంచి పేరు రావాలి. 3, తనకు మంచి దర్శకుడిగా అవార్డు రావాలి. అంతే తప్పితే నిర్మాత బాగోగుల గురించి ఆలోచించేదే లేదు. నిర్మాత అడుక్కు తిన్నా పట్టించుకోడు. అందుకే బాలా పేరు చెబితే నిర్మాతలు ఎవరూ ముందుకు రావడం లేదు. గత 4-5 సినిమాలుగా తన సినిమాలను తానే ప్రొడ్యూస్ చేసుకుంటున్నాడు. అందులో ఒక్కటి తప్ప అన్నీ ఫ్లాపులే. బాలా మొదటి సినిమా పేరు సేతు. విక్రమ్ హీరోగా నటించాడు. దర్శకుడిగా బాలాకు, హీరోగా విక్రమ్కు మంచి పేరు తీసుకొచ్చిన సినిమా ఈ సేతు. ఈ సినిమా ప్రొడ్యూసర్ పేరు కందసామి. ఇతను మదురైలో కన్స్ట్రక్షన్ బిజినెస్ చేసుకుంటూ ఉండేవాడంట. ఇతని పేరు మీద 9 ఇళ్ళు ఉన్నాయంట. మరి ఇతన్ని ఎలా ఒప్పించారో తెలియదు కానీ బాలా, విక్రమ్ కలిసి కందసామి అనే వ్యక్తిని మదురై నుంచి చెన్నైకి తీసుకువచ్చారు. సినిమా చిత్రీకరణ పూర్తి అయ్యేసరికి ప్రొడ్యూసర్ని మొత్తం ఖాళీ చేశారు. ఒక ఉదాహరణ చెబుతాను. సేతు సినిమాలో ఒక సన్నివేశం ఏమిటంటే, నిర్మాణం పూర్తి అవ్వని ఒక 3 అంతస్తుల బిల్డింగ్ మీద నుండి ఒక పొడుగాటి కర్ర కింద పడాలంట. ఆ సీన్ని చిత్రీకరించడానికి 4 రోజులు తీసుకున్నాడంట బాల. ఎందుకని ప్రొడ్యూసర్ అడిగితే కర్ర నేను అనుకున్న విధంగా పడడం లేదని బదులిచ్చాడంట. ఇలాగే సినిమా చిత్రీకరణని సాగదీసి సాగదీసి నిర్మాత దగ్గరున్న డబ్బులన్నీ ఖాళీ చేయించాడంట. చివరికి సినిమా విడుదలై బాలాకు మంచి పేరు తీసుకొచ్చింది, విక్రమ్కు మంచి పేరు తీసుకొచ్చింది. సినిమాకి చాలా అవార్డులు వచ్చాయి. నిర్మాతకు మాత్రం సంకనాగిపోయాడు. మదురైలో అతనికి ఉన్న ఇళ్ళన్నీ అమ్మేశాడంట. ఇలాగే చాలామంది నిర్మాతలను టార్చర్ పెట్టి తను మాత్రం మంచి పేరు, బాగా డబ్బు సంపాదించుకున్నాడు బాలా. బాలాజీ ప్రభు అనే ప్రొడ్యూసర్ మీడియా సర్కిల్ అనే తమిళ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలన్నీ చెప్పాడు. ఈ బాలాజీ ప్రభు అనే ప్రొడ్యూసర్ చాలా ఇంటర్వ్యూలో తరచుగా మాట్లాడుతున్నారు. ఈయన చెప్పేవన్నీ వింటుంటే తమిళ సినిమా దర్శకుల మీద, తమిళ చిత్ర పరిశ్రమ మీద విపరీతమైన అసహ్యం పుడుతుందన్నమాట మనకి. అది ఫ్రెండ్స్, దర్శకుడు బాలా యొక్క సైకోయిజం, బాలా యొక్క అరాచకాలు ఎలా ఉంటాయో చూశారు కదా. తర్వాత వీడియోలో హీరో విక్రమ్ చేసిన ఒక నీచమైన పని గురించి చెబుతాను. అంటే సేతు సినిమా ప్రొడ్యూసర్ దగ్గర ఎంత నీచంగా ప్రవర్తించాడో చెబుతాను. నేను ఇచ్చిన సమాచారం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you.